Welcome to our channel. నేను మీ నివాస్ వాల్మీకి. వృత్తి వ్యాపారమా ఉద్యోగమా అనే అంశములో ఈరోజు మకరం, కుంభం, మీనం రాసుల వారికి సంబంధించినటువంటివి చూద్దామండి. పదవ భావం యొక్క సబ్లార్డు మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలను సూచించినట్లయితే ఆ పర్సన్ వ్యాపారం చేయాల్సి వస్తే రియల్ ఎస్టేటు, ప్రభుత్వమునకు స్టీలు వస్తువులు సప్లై చేయటం, ఇంజనీరింగ్ సంస్థలకు సంబంధించిన వ్యాపారం, ప్రకృతి వైద్యంలో ప్రైవేటు డాక్టర్గా, వృద్ధ వయసులో ఉన్న వారికి ఆశ్రమాలు నడిపేదిగా చేస్తాడు. అదే ఉద్యోగం అయితే మహానగరాల్లో అంటే సిటీ లేక మున్సిపల్ కార్పొరేషన్లో చిన్న లేక పెద్ద పదవుల్లో ఉద్యోగం, కన్స్ట్రక్షన్లో సర్వీస్ ఇంజనీర్గా లేక మెయింటెనెన్స్లో ఇంజనీర్గా, కన్స్ట్రక్షన్లో సర్వీస్ ఇంజనీర్గా ఉద్యోగం, డ్రైనేజ్ సిస్టంలకు రిపేరు చేయటం, తర్వాత మలమూత్ర ప్రవాహ అంటే మరుగుదొడ్లకు సంబంధించిన ఉద్యోగం చేస్తాడు. నెక్స్ట్ పదవ భావం సబ్లార్డు మకరములోని శ్రవణ నక్షత్రాన్ని సూచించినట్లయితే అతను ఉద్యోగం చేయాలంటే పెట్రోల్ కంపెనీల్లో, పెట్రోల్ బంకులో ఉద్యోగాలు, డ్యాములు కట్టుటకు ఎంచుకొనిన స్థలములు, డ్రైనేజ్ బావులు త్రవ్వుట వాటిల్లో ఉద్యోగం, ప్లంబర్గా ఓడల్లో అన్ని రకాల పనులు చేసే పనివాడిగా ఉద్యోగం చేస్తాడు. అదే సొంత వ్యాపారం అయితే గనులు మరియు లోహములు, గ్రానైట్ రాళ్ళు, నూనె మిల్లులు, ప్రైవేటు బంకులు నడపడం, రకరకాల గ్రిడ్ కలిగిన నూనెలు తయారు చేయటం, సన్నముగా ఉన్న నూలు తయారు చేయటం, రకరకాల కూల్ డ్రింక్స్ తయారు చేయటం లాంటి వ్యాపారాలు చేస్తాడు. మరి పదవ భావం యొక్క సబ్లార్డు ధనిష్ట నక్షత్రములో ఒకటి రెండు మూడు నాలుగు పాదాలని సూచించినప్పుడు అతను వ్యాపారం చేయాలంటే వ్యవసాయానికి సంబంధించినవి, తర్వాత కాపుదారుల నుండి వ్యవసాయమునకు వారి వారి భూములు కౌలుకు తీసుకొని వ్యవసాయము వృత్తిగా చేయుటకు, మరియు కాఫీ టీ ఎస్టేట్ లాంటివి మెయింటైన్ చేయటం, లెదర్ వస్తువుల వ్యాపారము లేక మాంసం లాంటి వ్యాపారాలు చేయొచ్చు. అదే ఉద్యోగం అయితే పోలీస్ లేక మిలిటరీలో పెద్ద ఉద్యోగం, పెద్ద పరిశ్రమల్లో జూనియర్ ఇంజనీర్గా, అసిస్టెంట్ ఇంజనీర్గా, ప్రభుత్వ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లలో కూడా ఉద్యోగాలు చేయొచ్చు. పదవ భావం యొక్క సబ్లార్డ్ కుంభరాశిలోని శతభిష నక్షత్రాన్ని సూచించినట్లయితే అతను వ్యాపారం చేయాలనుకుంటే సొంత పరిశోధనాశాలను స్థాపించి పురాతన వస్తువులను పరిశోధన చేయటం, హస్త సాముద్రికలో ప్రముఖ హస్త సాముద్రికుడిగా స్థిరపడటం, పెద్ద బట్టల కొట్టుకి యజమానిగా ఇలాంటి ఉద్యోగాలు చేస్తాడు. పదవ భావం యొక్క సబ్లార్డు కుంభరాశిలోని శతభిష నక్షత్రాన్ని సూచించినట్లయితే అతను సొంత వ్యాపారం చేయాల్సి వస్తే సొంత పరిశోధనాశాలను స్థాపించి పురాతన వస్తువుల్ని పరిశోధన చేయడం, హస్త సాముద్రికములో ప్రముఖుడిగా ప్రసిద్ధి చెందడం, పెద్ద బట్టల కొట్టుకి యజమానిగా. నెక్స్ట్ అతను ఉద్యోగం చేయాలనుకుంటే మెంటల్ హాస్పిటల్లో, పిచ్చి వాళ్ళ ఆశ్రమములో, పిచ్చి వాళ్ళ హాస్పిటల్లో రకరకాల కేటగిరీల్లో డాక్టర్గా చేయొచ్చు, జైలు సూపరింటెండెంట్గా చేయొచ్చు, జైలు డిపార్ట్మెంట్లో ఇతర స్థాయి ఉద్యోగాలు చేస్తాడు, నాడీ జ్యోతిష్యంలో జ్యోతిష్యుడిగా, ఎలక్ట్రికల్ పనుల్లో ఉద్యోగం చేస్తాడు. పదవ భావం యొక్క సబ్లార్డు కుంభరాశిలోని పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలని సూచించినట్లయితే ఉద్యోగం చేయాలనుకుంటే మున్సిపాలిటీలో, జనాభా లెక్కల డిపార్ట్మెంట్లో, తర్వాత విమానాల పైలట్గా, సిటీ కార్పొరేషన్లో పెద్ద స్థాయి నుండి చిన్న స్థాయి ఉద్యోగాల వరకు చేస్తాడు. అదే వ్యాపారం చేయాల్సి వస్తే హస్త సాముద్రికములో ఒక హస్త సాముద్రికుడిగా, తర్వాత హస్త సాముద్రికంలో పరిశోధన కూడా ఆరంభించటం, వడ్డీ వ్యాపారం, బ్యాంకు ఆఫీసర్గా, తినే పదార్థాలని ఎగుమతులు దిగుమతులు చేయడం చేస్తాడు. పదవ భావం యొక్క సబ్లార్డు మీనరాశిలోని పూర్వభద్ర నక్షత్రం నాలుగో పాదాన్ని సూచించినట్లయితే అతను సొంత వ్యాపారం అయితే టూరిస్టు ట్రావెల్ వ్యాపారం, బ్యాంకులు ధనమును అప్పు ఇవ్వడం, పెద్ద క్వాలిటీ ఉన్న వస్త్రముల వ్యాపారం, బియ్యం హోల్సేల్గా అమ్మడం వంటి వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. అదే ఉద్యోగిగా అయితే కాలేజీ ప్రొఫెసర్గా, ఛాన్సలర్గా, జడ్జి, జైలు సూపరింటెండెంట్గా మరియు ఇతర ఉన్నతమైన ఉద్యోగాల్ని చేస్తారు. పదవ భావం యొక్క సబ్లార్డు మీనరాశిలోని ఉత్తరాభాద్ర నక్షత్రాన్ని సూచించినట్లయితే సదరు జాతకుడు సొంత వ్యాపారం చేయాల్సి వస్తే engineers, restaurants, provisional stores, department stores, వినోదముల కొరకు క్లబ్బు, ఎగుమతులు దిగుమతులు లాంటి వ్యాపారాలని చేయొచ్చు. అదే ఉద్యోగం చేయాల్సి వస్తే సిఐడి, పోలీస్, జైలు అధికారులు, రాయబారిగా, ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఉద్యోగాలు, ఇన్సూరెన్స్ అధికారిగా, మిల్లుల్లో స్టోర్ కీపర్గా, దైవభక్తి మరియు ధ్యానములకు సంబంధించినటువంటి బోర్డులో ట్రస్టీగా చేయొచ్చు. ఇక పదవ భావం యొక్క సబ్లార్డు మీనరాశి యొక్క రేవతి నక్షత్రాన్ని సూచించినట్లయితే అతను సొంత వ్యాపారం కనుక చేసుకోవాలంటే పెద్ద సర్క్యులేషన్ కలిగిన న్యూస్ పేపరు, జ్యోతిష్యుడిగా, ఆడిటర్స్గా, లాయర్స్గా, అడ్వర్టైజింగ్ ఏజెన్సీగా, షేర్ బ్రోకర్గా, కొరియర్ సర్వీస్గా, బ్యాంకులు నడిపేవారిగా, వడ్డీ వ్యాపారులుగా చేయొచ్చు. మరి అతనే కనుక ఉద్యోగం చేయాల్సి ఉంటే జడ్జి, ఇంజనీరింగు, ప్రభుత్వ ఆడిటర్, ప్రభుత్వ ప్రింటింగ్ ప్రెస్లో ఉన్నతాధికారి, లాయర్, రాయబారిగా, కస్టమ్స్ మరియు ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో అధికారిగా మొదలైన ఉద్యోగాలని
సబ్స్క్రైబ్ చేయండి. మీ మీ యొక్క స్నేహితులతో, బంధువులతో సబ్స్క్రైబ్ చేయించండి. ప్రతి ఒక్కరితో కూడా సబ్స్క్రైబ్ తో పాటుగా లైక్ చేయించడం కానీ షేర్ చేయించడం కానీ మర్చిపోవద్దు. ఎందుకంటే ఇది మీ ఛానల్.